ఓకేనమ్మా. నెక్స్ట్ దాని కింద సేకరి కోనేరు మరమ్మత్తు, కోనేరు మరమ్మత్తు. ఓకేనా? కోనేరు బూట్ చేయమంటారమ్మా? కోనేరు బూట్ చేయమంటారా? సరేనమ్మా, దాన్నే పెడతాను, కోనేరు బూట్ చేద్దామని పెడతాను. ఓకేనా? నెక్స్ట్ పాత మినగలలో ఇవి కాకుండా రోడ్డు. నెక్స్ట్ అట్టిడికాడ నుంచి జ్యోతిబాస్ కైల్ దాకా రోడ్డు, దాని పైన కూడా దాటిపోద్దాం, సీలింగ్లో ఆడ కూడా పోద్ది. నెక్స్ట్ అట్టిడికాడ నుంచి మళ్ళీ నన్నే సాహెబు చెరులో ఉంది కదమ్మా, అక్కడ రోడ్డు. నెక్స్ట్ కోరు కాలువ నుంచి చింతపండు పెంచేదాకా గ్రావెల్ రోడ్డు. ఓకేనా? ఇది పాత మినగల సమస్య. నెక్స్ట్ మిక్స్డ్ కాలనీలోకి వెళ్తే మిక్స్డ్ కాలనీలోకి వెళ్తే బిల్లారామ ఇంటికాడ నుంచి మనీ వాళ్ళ ఇంటి దాకా సైట్ కాలువ, మళ్ళా బిల్లారామ ఇంటికాడ నుంచి పక్కనే ఉన్న పౌనల ఇంటి దాకా సైట్ కాలువ, మళ్ళా ముస్లిమ్స్ ఇంటికాడ నుంచి అక్కడ ఊటికాల్లోకి సైట్ కాలువ, కాలనీలో అంత అయిపోద్దమ్మా. నెక్స్ట్ వచ్చి అరుంధతి వాళ్ళలో మెయిన్ రోడ్డుకి సైట్ కాలువ ఉంది కానీ అడ్డ సైట్ కాలువ లేవమ్మా, ఆ సైట్ కాలువ వేస్తాము. దానికి twenty four hours water facility వచ్చేటట్టుగా అరుంధతి వాడికి చూస్తాము. ఓకేనా? నెక్స్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్లో ఈ నీళ్ళ ట్యాంక్ ఓపెన్ చేస్తామమ్మా. ఇప్పుడు కొత్త మినగల్లోకి వచ్చినట్లయితే వాటర్ సమస్య కొత్త మినగల్లో చాలా ఉందయ్యా. వారం రోజుల నుంచి కాదు, దాదాపుగా ఒకటిన్నర నెలల నుంచి ఒకటిన్నర నెలల నుంచి రెండు నెలల నుంచి వాటర్ సమస్య ఉంది. మోటార్లు పాడైపోండి, మోటార్లు పాడైపోండి, బడ్జెట్ లేదు. కాకపోతే రేపు సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో మొన్న ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చినాక మొన్న ఒక ఏడు లక్షలు డబ్బులు ఇచ్చారు. సో సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో ఒక మూడు మోటార్లు కొత్త మోటార్లు బిగించి, కొత్త మినగలకి మూడు మోటార్లు బిగించి మళ్ళీ మీకు నీటి సమస్య లేకుండా సాల్వ్ చేస్తాం. అది కూడా కాకుండా ఆ నీటి అనేది గ్రామ పెద్దలు సురేష్ అన్న అధికారులు కూర్చొని అది నీళ్లు ఎలా రావాలి, ఎక్కడ స్టోర్ చేసుకోవాలి అన్ని ప్లాన్ చేసుకొని కొత్త మినగలకి నీటి సమస్య లేకుండా చేస్తాం. ఓకేనా? నెక్స్ట్ మీరు ఇప్పుడు అడుగుతున్నారు ఎవరు పట్టించుకోవట్లేదని. ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. వాటర్ సమస్య ఉంది కొత్త మినగలకి, చాలా సమస్య ఉంది. దాదాపుగా మీరు మీకు ఒక వారం పది రోజుల నుంచి కావాలా. హరిజన వాడికి హరిజన వాడికి హరిజన వాడికైతే హరిజన వాడికైతే రెండు నెలల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఓకేనా? రెండు నెలలు నాలుగు నెలలు ఇబ్బంది పడుతున్నారు. Sir I'm accepted.
సార్ ఒక్క నిమిషం అమ్మా, మీకు ఒక్క నిమిషం ఒక్క నిమిషం. మీకు నీళ్ళు లేవంటే మీకు నీళ్ళ సమస్య చాలా ప్రాబ్లంగా ఉందమ్మా. మీకు నీళ్ళ సమస్య ప్రశాంతమ్మ గారుగా చెప్పంగానే మీకు మళ్ళీ కొత్త పాయింట్ వేయించి మళ్ళీ నీళ్ళు కలిపి, అది కూడా కాకుండా కొత్త మోటార్ ఈ పెన్నా నదిలో నుంచి తీసుకొచ్చి మళ్ళీ మీకు కల్పించాం. ఓకేనా అమ్మా? నిజంగా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సమస్య ఉందమ్మా, అర్థమవుతుందమ్మా, కాకపోతే డబ్బులు లేవమ్మా. మా వాస్తవం మీరు నవ్వు మీరు నవ్వుతున్నారు మీరు నవ్వుతున్నారు మీరు నిజంగా అన్న. ఇళ్ళ ఒక్క మాసం నువ్వు ఇళ్ళ పళ్ళు దన్న దన్నుతున్నాను నువ్వు అంటున్నావు అన్న. ఇళ్ళ పళ్ళు ఒక్క నెలకు వచ్చి ఒకటి నాలుగు లక్షలు ఖర్చు ఉంది, బేసిక్ ఖర్చు ఒకటి నాలుగు లక్ష. మీరు ఇళ్ళ పన్ను ఒకటే కదన్నా, కొత్త మినగల్లో ఇళ్ళ పన్ను ఎంత కలెక్ట్ అవుతుందో మా గుమస్తా గారు చెప్తారు. ఓకేనా? పాత మినగల్లో ఇళ్ళ పన్ను ఎలా కలెక్ట్ చేస్తున్నారు మా గుమస్తా గారు చెప్తారు. ఎస్పెషల్లీ ఊరు నడి ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఊరి నడి మధ్యలోనే కావట్లేదన్న, ఊరి నడి మధ్యలో. మా ఇంకోటి కూడా మీ వాటర్ సమస్య మీ వాటర్ సమస్య ఇంకొక వన్ మంత్లో క్లియర్ అవుతుంది.
రాము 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 వెదరు భూమిలో కూడా నీళ్లు లేవు, నిన్న కూడా చూసాము. కాదు చేస్తున్నాము, ఉండండి ఒక సెకండ్ జరుగుతుంది. నువ్వు మళ్ళీ దాన్ని అందరికి తెలుసు. నీళ్ళలో కూడా నాలుగించి వచ్చాక రెండించే వస్తుంది, వాళ్ళకి తెలుసులే, అడగతారు తప్పనిసరిగా. నువ్వు ఒక్కరో శాంతించు, చేద్దాము, చేస్తుంది.
కాదమ్మా ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఇదిగో నువ్వు చెప్పు కావాలంటే సభావేదిక పదిహేను రోజుల లోపల ఇంక సమస్యలు తీర్చేదానికి కొత్త ప్రభుత్వం ఇచ్చింది అవకాశం, నిర్వహించి చేసుకుందాం.
అమ్మా, ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం అమ్మా.
నెక్స్ట్
మీ సమస్య ఉంది కదమ్మా, వాటర్ సమస్య ఉంది కదమ్మా, కొత్త మోటార్లు బిగించి నెక్స్ట్ వన్ మంత్ లోపల మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తాను, సరేనమ్మా?
పదిహేను రోజులు చాలు.
మా మా సెక్రటరీ గారు పదిహేను రోజులు అంటున్నారు, నేను వన్ కొంచెం నిదానం అమ్మా, వన్ మంత్ అడుగుతాను, మీకు సాల్వ్ చేసి పెడతాను, సరేనమ్మా? మీకు రోడ్లు లేవు కదమ్మా, రోడ్లు కూడా ఆల్రెడీ పెట్టున్నామమ్మా. అమ్మా
అదే అదే అమ్మ చేసేది, అది పెడతారు చెప్పు.
ఇది ఎల్లేపాలెం గుంట కాడి నుంచి
కాదు, ఆంజనేయ స్వామి గుడి కాడి నుంచి మా ఆంజనేయ స్వామి గుడి కాడి నుంచి అర్జున వాడకుండా సగం వేసింది, కొరవ కూడా పెట్టున్నారు, అదే చేపిస్తాం.
ఆల్రెడీ ఎమ్మె అది ద్వారకన్నా ఆల్రెడీ ఎమ్మెల్యే గారికి పెట్టినారమ్మా.
అమ్మా మొన్న పోయిన మొన్న వేసాం కదమ్మా, కొరవగా వేసేస్తాం.
అమ్మా
మరి రేపు నుంచి స్టార్ట్ చేస్తున్నాం అమ్మా, ఒకటో తేదీ నుంచే
రేపు నుంచి స్టార్ట్ చేస్తున్నామ్మా. ఏమ్మా
రేపు నుంచి చేస్తున్నాం.
ఏమ్మా చెప్తున్నాను. మీ తీస్తా బాబు. ఏంటమ్మా మాట్లాడు. ఇంకేమున్నాయమ్మా సమస్యలు? ఎందుకు మాట్లాడు. ఏంటమ్మా? డ్రైనేజే కదమ్మా? ఓకే ఓకే. మా డ్రైనేజ్ అక్కడ అవుట్ఫ్లో పోవటం పోవడానికి నీళ్ళు లేదని ఆపేస్తున్నారమ్మా. అర్జున్ వాడేదమ్మా. కై.
అమ్మా దానికి ఏంటంటే సరే రేపు నుంచి చెప్తా పెడుతున్నాం. వాడు ఏంటంటే ఇల్లు కడతా, నాలుగు ఇల్లు కడతా పూడ్చున్నారు ఎక్కడ మన అంగన్వాడీ స్కూల్ అయినా కూడా అదొక్కరు ప్రాబ్లం అయింది. రేపు ఒకటో తేదీ నుంచి రేపు ఎల్లుండి నుంచి పెడుతున్నాం అమ్మా, కూలీలు పెట్టి తీపిస్తున్నాం, మొత్తం క్లీన్ చేస్తున్నాం. మా చేపిస్తున్నాం అమ్మా, రేపు మూడో రోజు స్టార్ట్ చేపిస్తున్నాం అమ్మా. ఈరోజు కూలీలు మాట్లాడుతున్నాము. అక్కడ కొత్తగా ఇల్లులు కడతా సైడ్ కాలం మీద ఇసుక పోస్తున్నారు, అది తీపిచ్చి చేపిస్తాం. Okay, thank you. ఇప్పుడు ముఖ్యంగా మన గ్రామ పంచాయతీ గురించి మన సర్పంచ్ గారు రెండు ముక్కలు మాట్లాడి చెప్పాల్సిందిగా కోరుతున్నాం.
గ్రామ ప్రజా సమస్య వేదికగా జరుపుకుంటున్నటువంటి ఈ గ్రామ సభకు విచ్చేసినటువంటి అధికారులకి, నాయకులకి, పత్రికా విలేకరులకి, గ్రామస్తులకి అందరికీ నా నమస్కారం. గ్రామ స్వరాజ్యం అనేది మన మహాత్మా గాంధీ గారి కల. మన గ్రామాన్ని స్వర్ణ గ్రామంగా తీర్చిదిద్దుకోవాలి. మనకున్న సమస్యలు ప్రతి ఒక్కటి నిదానంగా చేసుకుంటాం. గత ప్రభుత్వంలో గ్రామ సభలు నామమాత్రంగానే జరుపుకున్నాం. నిధులు లేవు. వచ్చిన నిధుల్ని తెలి పంచాయతీలకు తెలియకుండానే దారులు మళ్లింపులు జరిగాయి. కాకపోతే ఇప్పుడు రీసెంట్ గా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో మనం ఇప్పుడు గ్రామ సభలో కొన్ని పనులు తీర్మానం చేసుకొని వాటికి అలకట్ చేసుకొని ఆ పనులు ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం గాను మనం చేయడం జరుగుతుంది. అలాగే మీకున్న సమస్యలు ఇంకేమన్నా ఉన్నా ఇక్కడ రాసుకొని ఆమోదించడం ఇక్కడే జరుగుతుంది. ప్రతి ఒక్కరూ గొడవ పడకుండా నిదానంగా ఒక్కొక్కరు మీ సమస్యలు ఇక్కడ చెప్తే మా సెక్రటరీ గారు వాటిని రాసుకొని ఆమోదిస్తారు. మీకు ఖచ్చితంగా చేస్తారు ఈ ప్రభుత్వంలో. గత ప్రభుత్వంలో జరిగింది ఏంటి మీరు అందరు చూసారు. పంచాయతీలో డబ్బులు లేవు. వచ్చిన ఇళ్ల పనులు వచ్చిన ఇళ్ల పనులు ఇళ్ల పనులు ఆ గ్రామంలో పారిశుద్ధ్యానికి, గ్రీన్ అంబాసిడర్స్ కి వాటికే సరిపోయే కాదు. ఇంకా సొంత నిధులు కూడా చాలా ఖర్చు అయ్యాయి. కాబట్టి కాబట్టి ప్రతి ఒక్కరూ కాబట్టి ప్రతి ఒక్కరూ తమకున్న సమస్యలను పంచాయతీకి తీసుకొస్తే త్వరలోనే వాటిని పరిష్కరించడానికి మేము చూస్తాము. అలాగే ఇక్కడ చేసిన పనుల గురించి, చేయవలసిన పనుల గురించి అన్ని మీకు ఇక్కడ వివరంగా చెప్పడం జరిగింది. అలాగే మనకి సోషల్ ఆడిట్ అనేది జరుగుతుంది. దాంట్లో వచ్చిన నిధుల్ని ఎలాగ ఉపయోగించుకుంటున్నారో ప్రతి ఒక్కటి మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కొంచెం ప్రశాంతంగా ఉండి మీ సమస్యలు తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ thanks చెప్తూ మన ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతిష్టాత్మకంగా ఏడు పాయింట్లు తీసుకొచ్చింది. ప్రకటిస్తూ అన్ని గ్రామాలను కూడా రాష్ట్రంలో ముందుకు తీసుకుపోవాలని చెప్పి గవర్నమెంట్ చాలా సీరియస్గా తీసుకుంది కాబట్టి మనకి శుభం జరగద్దని, ఇకటై ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి హామీ పథకంలో ప్రతి ఒక్కరికి కూడా వేతనాలు సరిగా అందుతాయని, ప్రతి ఒక్కరికి పని కల్పించడం జరుగుతుందని, అదేవిధంగా మన గ్రామ.